ఏంటి గోవిందా ఇది? నిన్నెంత పవిత్రంగా కొలుస్తామో నీ లడ్డూ ప్రసాదాన్ని కూడా అంతే పవిత్రంగా భావిస్తాం కదా. ప్రసాదం చిన్న పెసరు పెడితే చాలు కళ్ళకద్దుకొని గోవిందనామం చెబుతూ నన్ను అనుగ్రహించావా తండ్రి అని సంబరపడిపోతాం కదా. అలాంటిది సాక్షాత్తు నీ భక్తుడు నీ చలవతోనే బతికి బట్టగట్టానని అవకాశం వచ్చిన ప్రతిసారి నీకు కృతజ్ఞత చెప్పుకునే భక్తుడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైసీపీ ప్రభుత్వ హయాంలోని పవిత్రమైన లడ్డూలో మధురమైన ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని చెప్పేసరికి షాక్ అయ్యాం మేమంతా. కల్లో కూడా ఊహించని వార్త విన్నాక అసలు మేం విన్నది నిజమేనా కాదా అని ఒకటికి 4 సార్లు చెక్ చేసుకున్నాం. చెప్పిందేమో ఆషామాషి మనిషి కాదాయే, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి. రాజకీయంగా ప్రతిపక్షాన్ని ఇరుకును పెట్టడానికే అలా చెప్పారు అనుకుంటే అసలు ప్రతిపక్షమే లేదు కదా. ఉన్న 11 మందిని కాపాడుకునేందుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నానా తంటాలు పడుతున్నారు. అలాంటిది జస్ట్ రాయేసేద్దాం అనుకోవడానికి ఇదేం చిన్నా చితక విషయం కాదు. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడున్న అంశం కనుక ఏదో ఒక ఆధారం లేకుండా అంత నిక్కచ్చిగా చెబుతారా అన్నది సామాన్యుల డౌట్. అయితే ఊహించని షాక్ నుండి కోలుకోవడానికి వైసీపీకి చాలా సమయం పట్టింది. వెంటనే తమాయించుకుని గతంలో టీటీడీ చైర్మన్ గా పనిచేసి అప్పుడు చేసిన పనులకు తాజాగా నోటీసులు అందుకున్న వైవి సుబ్బారెడ్డి రియాక్ట్ అయ్యారు. నా ఫ్యామిలీ మీదొట్టు, మేము అస్సలు అలా చేయనే లేదన్నారు. ఆయన గారు తర్వాత చైర్మన్ గా పనిచేసిన భూమన వైవికి వంత పాడారు. రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు చేస్తున్న డ్రామా ఇదంతా అని కొట్టిపారేశారు. సరే, పార్టీలన్నాక ఒకరిపై ఒకరు రాళ్లేసుకోవడం కామనే, కానీ మధ్యలోకి శ్రీవారిని ఎందుకు లాగారు అన్నది ఇప్పుడు అందరి డౌటు. నిజానికి తిరుమల విషయంలో గడిచిన కొన్నేళ్లుగా భక్తుల నుంచి ఎంతో కొంత అసంతృప్తి వినిపిస్తోందన్న మాట వాస్తవం. అన్నప్రసాదం గురించి కావచ్చు, లడ్డు గురించి కావచ్చు, దర్శనాల గురించి కావచ్చు, అప్పట్లో వివిధ రకాల దర్శనాలు, స్వామివారి సేవల ధరల విషయంలో పాలక మండలి సమావేశంలో వైవి సుబ్బారెడ్డి మాటలు విన్న భక్తులకు మతి పోయింది. రైతు బజార్లలో కూరగాయలు వేలం వేసినట్టు 120 రూపాయల సుప్రభాత దర్శనాన్ని 2000 చేసేద్దాం, 1000 రూపాయల కళ్యాణాన్ని 5000 చేసేద్దాం అని ఒకరంటే, కాదు కాదు 3000 చేస్తే సరిపోతుందిలే అని మరొకరు. ఇలా పెచ్చోడు చేతిలో రాయి మాదిరి ఇష్టానుసారం పెంచేద్దామన్న మాటలు విని జనం వీళ్లనేనా దేవుడు తన దగ్గర పాలకులుగా పెట్టుకున్నది అనుకున్నారు. సరే, చంద్రబాబు వచ్చిన తర్వాత ప్రక్షాళన చేసేస్తా అని చెప్పి అందుకు తగ్గట్టే అడుగులేశారు. ఈవోగా శ్యామలరావును పెట్టడం తరువాయి ఆయన వెంటనే డ్యూటీలోకి దిగిపోయారు. లడ్డూలో వాడే నెయ్యి తేడాగా ఉందని గ్రహించి పాత కాంట్రాక్ట్లను రద్దు చేయటమే కాదు, వాళ్లను బ్లాక్ లిస్ట్ లో కూడా పెట్టారు. సరే, నాణ్యత లేదంటే ఏదో అనుకున్నారు భక్తులు. బట్ అందులో ఏకంగా జంతువుల కొవ్వును కలిపేస్తున్నారన్న సంగతి విన్నాక ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఇప్పుడు తాజాగా గత పాలక మండలిలో పనిచేసిన పెద్దలకు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత కనిపించకుండా పోయిన నాటి ఈవో ధర్మారెడ్డి తదితరులకు సర్కార్ నోటీసులు ఇచ్చింది. సరే, ఆ నోటీసులపై రాజకీయంగా మీరేదైనా తేల్చుకోండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్మడానికి లేదు. ఈ రోజు తిట్టుకుంటూ కొట్టుకుంటూ కనిపిస్తున్న మీరు 2 రోజులు పోతే మళ్ళీ ఒకరి భుజాలు ఒకరు రాసుకుంటూ మా ముందే తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎలాగైనా కొట్టుకు చావండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, మా పాలిట కొంగు బంగారం, మా శ్రీవారి జోలికొచ్చిన భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నట్టు కనిపించిన మీ రాజకీయం కోసం ఆయన్ని మధ్యలోకి లాగినా చూస్తూ ఊరుకోం. సీఎం చంద్రబాబు చెప్పినట్టు నిజంగా గత ప్రభుత్వ హయాంలో శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిపి వాడినట్టు ఆధారాలుంటే వాళ్లను పట్టుకుని నడి రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్లి చట్టం చేతికి అప్పగించండి. అధికారం మీ చేతుల్లోనే ఉంది. ఆరోపణలు మాత్రమే చేసి ఊరుకోవద్దు. ఈ క్షణమే దానిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోండి. ఏ పార్టీ వాళ్ళైనా సరే మా శ్రీనివాసుడు జోలికొస్తే ఊరుకునేది లేదు. ఒకవేళ రాజకీయం కోసమే మీరేదో యథాలాపంగా అంటే తక్షణం ఆ విషయంపై వివరణ ఇవ్వండి. అంతే తప్ప మీరు మీరు కలిసి మీ రాజకీయాల కోసం మా మనోభావాలతో ఆడుకోవద్దు.